Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో ఒకటే మరి మంచి సైజులో ఉన్నటువంటి అలానే పుల్లపసి కలిసినటువంటి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది.
నేను చెప్తాను.
అలా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు ఎల్లప్ప. అనువాలు అనువాలన్న.
ఎక్కడి నుంచి వచ్చారు? అనువాల వాసిసులు. ఈ సంతలో మీరు కొన్నారా, ఎద్దును అమ్మినారా?
కొన్నాము కొన్నామన్నా.
ప్రస్తుతానికి కొనేసినారా?
కొన్నాము, అరవై ఒకటికి కొన్నామన్నా.
అరవై ఒక వెయ్యి కొన్నారు. మీరు చేతానికి తీసుకున్నారా?
అరవై ఒకటి కొన్నాం సైతానికన్నా.
ఒకటే ఉన్నా?
ఆ ఒకటి మాది ఒకటి ఉంది, తీసుకున్నానమ్మ.
మరి ఒకవేళ రైతు సోదరులు వస్తే ఇస్తారా?
ఇస్తామన్నా, రైతు అట్లా వస్తే నిలబడితే ఇస్తామన్నా.
నచ్చితే? అవునా? ప్రస్తుతానికి యాపకు వస్తుంది గెలానికి ఇది
ఇస్తాం గ్యారంటీ. రెండు పక్క కట్టి తీసుకొని తీసుకోరావచ్చన్నా.
అంతే అంటారు. ఫస్ట్ బేరం ఎంత చెప్తున్నారా మీకు వాళ్ళు?
రెండు పక్కలు సార్. మా మామ డెబ్బై ఐదు చెప్తాడు, డెబ్బై ఐదు చెప్తాం నాన్న.
మామ డెబ్బై చెప్పామే.
మీ రేట్ కాను.
మా మేము తీసుకున్నామే
ఇతను కొన్నతను మామ అమ్మనతను
అవునా? మీ రేట్ డెబ్బై చెప్పింటే వీళ్ళు అరవై ఒకటి కొన్నారు.
ఒకటి కొన్నారా?
అరవై ఒకటి కొన్నాము.
పైన వస్తే ఇస్తారు ఖచ్చితంగా.
వస్తాం.
నెంబర్ చెప్పండి మీ.
నంబర్ లేదన్నా నంబర్
తొమ్మిది మూడు సున్నాలు అరవై మూడు నలభై ఇరవై.
తొమ్మిది మూడు సున్నాలు అరవై మూడు నలభై ఇరవై. రైట్. ఏదైతే ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది. పళ్ళు కలిపిందానా ఏనుందా?
కలిపి
కలిపింది. బాగానే కనిపించింది ఎద్దు, అందుకే దీని వివరాలు సపరేట్ చేయడం జరిగింది. దా భీమా ఈ విధంగా కనిపిస్తుంది కదా ప్రస్తుతానికి ఎద్దు అయితే. అనవాళ్ళకి ఏదైనా మండలము?
ఏ అదనే
మన ఆదోని మండలం, కర్నూలు జిల్లానే. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
అమ్మనోళ్ళు వెంకటేశ్వరుడు
కొన్నాళ్ళు
ఎల్లప్ప.
అనవాళ్ళు ఎల్లప్ప అరవై ఒకటి కొన్నాను.
అలప్ప. రైట్, అదే అదే అన్నీ చెప్పినా లేనా?